మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కొంతమందిని అరెస్టులు చేయడం జరిగింది.
పోరాడితే మమ్మల్ని అందరినీ తీసుకుపోయి జైలు వేస్తుర్రు సార్.
మంది ఆశా వర్కర్లకు కూడా దెబ్బలు తలగడం, చేతులకు గాయాలు కావడం కూడా జరిగింది. ఆశా వర్కర్లు అయితే ఒత్తిడి వలన ఎంతో మంది అనారోగ్యం పాలైన రోజులు కూడా ఉన్నవి. చాలా మంది మెడిసిన్ వాడుతూ కూడా ఈ డ్యూటీలు అయితే కొనసాగిస్తున్నాం. అయినా ప్రభుత్వం మమ్మల్ని చిన్న చూపే చూస్తున్నది. ఈరోజు ధర్నా చేయడం జరుగుతుంది, నిరసనలు తెలుపుచున్నాం. అయితే 23 తారీఖు నుండి మేము 24 రోజు ధర్నా చేయడానికని కమిషనర్ ఆఫీస్కు వెళ్ళడానికని మేము సిద్ధమైనాము. 23 నుండి ఎక్కడ పడితే అక్కడ ఏ మండలి వాళ్ళని ఆ మండల్లో కొంతమందిని అరెస్టులు చేయడం జరిగింది. అలాగే చాలా మంది వరకు ధైర్యం చేసి ముందుకు వెళ్ళినాము, కమిషనర్ ఆఫీస్ వరకు వెళ్ళినాము. వెళ్ళినా కూడా అక్కడ కూడా మమ్మల్ని నిర్బంధించినట్టుగా చేసి మా యొక్క సిఐటియు అధ్యక్షురాలు విజయ అక్కను అరెస్ట్ చేయడం జరిగింది. ఆమెతో పాటు చాలా మంది ఆశా వర్కర్లకు కూడా దెబ్బలు తలగడం, చేతులకు గాయాలు కావడం కూడా జరిగింది. దానికోసం ఈరోజు మేము ధర్నా చేయడం జరుగుతుంది. ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ఈరోజు ధర్నా చేయడం జరుగుతుంది, నిరసనలు తెలుపుచున్నాం. ఒక ముఖ్య పని ఏంటంటే ఏఎన్సి, పిఎన్సి పిల్లలకి వ్యాక్సిన్ ఇప్పించడం, ఇది మా మెయిన్ వర్క్. కానీ ఇందులోకి ఎన్సిడి అని, లెప్రసీ అని చాలా పనులు మాతోటి పంచాయతీలో ఉన్న సిబ్బంది వర్క్ కూడా మాతోనే చేపిస్తున్నారు. చాలా వర్క్ అవుతుంది. పొద్దున లేవంగానే 6 గంటల నుండి మొదలు పెడితే సాయంత్రం 4 గంటల వరకు కూడా మమ్మల్ని అప్పుడే రిపోర్ట్ ఇవ్వడం అనుడు. ఏఎన్సీ టార్గెట్ అయితే చాలా ఉంది మా మీద. ఏఎన్సీ లేకపోతే కూడా మీకు మెమోలు ఇస్తాము అని అంటున్నారు. ఏఎన్సీ అంటే అది మనం తయారు చేసేది అయితే కాదు కాబట్టి దాన్ని కొంచెం తగ్గించాలని కూడా మేము ఎన్నో సార్లు మా ప్రభుత్వానికి మొరబెట్టుకున్నాము. అయినా కూడా అది ఖచ్చితంగా ఏఎన్సీ టార్గెట్ ఉంటది, లేదంటే మీకు మెమోలు ఇవ్వడం జరుగుతుందని మా పైన ఉన్న అధికారులు మమ్మల్ని చాలా ఒత్తిడి చేస్తున్నారు. ఆశా వర్కర్లు అయితే ఒత్తిడి వలన ఎంతో మంది అనారోగ్యం పాలైన రోజులు కూడా ఉన్నవి. చాలా మంది భయపడి ఇప్పుడేం అడుగుతారో అప్పుడేం అడుగుతారో అనే భయంతో కూడా చాలా మంది ఆటో టాక్లు కూడా తెచ్చుకున్న పరిస్థితులు కూడా చాలా ఉన్నాయి. మా పిఎస్సిలో కూడా చాలా మంది అనారోగ్యానికి గురైన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. చాలా మంది మెడిసిన్ వాడుతూ కూడా మేము ఈ డ్యూటీలు అయితే కొనసాగిస్తున్నాం. అయినా ప్రభుత్వం మమ్మల్ని చిన్న చూపే చూస్తున్నది. ఇప్పటికైనా మా యందు దయతలిచి మేము అనుకున్న మా కోరికలు కొంచెం దాని మీద దృష్టి పెట్టాలని మేము ప్రభుత్వాన్ని కోరుచున్నాం.
పోరాడితే మమ్మల్ని అందరినీ తీసుకుపోయి జైలు వేస్తుర్రు సార్. దీనికి న్యాయం అయితే లేదు. మిమ్మల్ని మేము కోరుకునేది ఏంటంటే, మేము ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మాకు న్యాయం జరుగుతుందని మిమ్మల్ని తీసుకొస్తే మరీ ఘోరంగా మమ్మల్ని నిన్న 24 డేటు రోజు మమ్మల్ని ఘోరంగా జైలు వేసడం జరిగింది. మా అందరికి నచ్చలేదు సార్. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఎంతో న్యాయం చేస్తుంది అంటే మరీ ఘోరంగా హీనంగా చేస్తుర్రు. అది మాకు ఆశాల మీద మా మీద దృష్టి పెట్టి కొంత ఎంతో కొంత మా 18,000 జీతం కోసమే పోరాడుతున్నాం.